హలో అందరికీ, welcome back to my YouTube channel. ఎనిమిది వేలు అయింది. సో ఈరోజు మేము ఇండియన్ స్టోర్కి వచ్చాము. ఇక్కడ ఖర్చు ఎలా ఉంటుంది, ప్రైజెస్ ఎలా ఉంటాయి, అన్నీ దొరుకుతాయా లేదా అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, చూడండి. మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటాయి. బియ్యం, పప్పు, తర్వాత స్నాక్స్, అలాగే స్వీట్స్, మన ఇండియన్ సరుకులు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట ఈ స్టోర్లో. సో మీకు చూపించి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ఉంటుంది ఏంటనేది. మేమైతే కమాతా అనే ప్లేస్లో ఉన్న ఇందో బజార్ అనే ఒక ఇండియన్ స్టోర్కి వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మన లేస్ ప్యాకెట్లు, చిప్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఐదు కేజీలు మనకి గోధుమ పిండి అమ్ముతారు. ఇది వచ్చేసి ఏడు వందల యాభై ఎనిమిది వందల రూపాయలు అనమాట. ఇక ఇటు పక్క అంతా కూడా కర్రీస్ అనమాట మొత్తం అన్నీ. ఇంకా గులాబ్ జామున్ ప్యాకెట్లు, స్వీట్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అమ్ముతారు. మ్యాగీ మొత్తం ఇంకా మన ఇండియన్ స్టోర్ why మన ఇండియన్ స్టోర్ లానే ఉంటుంది అంతా కూడా. ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే పచ్చళ్ళు, మన మదర్స్ రెసిపీ పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి అమ్ముతున్నారు. తర్వాత ఇవి కూడా గోధుమ పిండి ప్యాకెట్లే, కానీ ఇది నేపాల్ నుంచి వచ్చింది. ఇదైతే ఎనిమిది వందలు. అదే అక్కడ ఇంకొకటి ఉంది, అది మన ఇండియా నుంచి వచ్చింది అనమాట. అది రెండు వేలు, అంటే వెయ్యి రూపాయల వరకు ఉంటుంది, వెయ్యి రూపాయలు పన్నెండు వందల వరకు. సో ఇలా కంట్రీని బట్టి ఒక్కొక్క చిన్న ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది అనమాట. ఇక మనం పది రూపాయలు ఇరవై రూపాయలు కొనుక్కునే స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ వంద నూట యాభై ఉంటాయి అనమాట. ఇది ఒక్కటే నూట ఇరవై రూపాయలు. ఇవన్నీ కూడా అదే ప్రైస్లో ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మెయిన్ సెక్షన్ వచ్చేసి బియ్యం, మనకి కోకోనట్ మిల్క్, తర్వాత పచ్చళ్ళు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే రైస్ అనమాట. బాస్మతి రైస్ ఉంటుంది, సోనా మసూరి, ఇది ఇది సోనా మసూరి రైస్. ఇక్కడ చూసారా అన్ని రకాల రైస్లు ఉన్నాయన్నమాట. మనకు నచ్చిన బ్రాండ్లో మనకు దొరుకుతాయి. ఇది వచ్చేసి ఇక్కడ మత్తా రైస్ అని ఉందన్నమాట. ఇది ఇక్కడ వచ్చేసి సోనా మసూరి రైస్ అన్నీ ఐదు కేజీలే. ఈ ఐదు కేజీల ప్యాకెట్ వచ్చేసి three thousand four thousand yen, అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అనమాట ఐదు కేజీలు. ఇది వచ్చేసి నాలుగు వేలు అనమాట. బాస్మతి రైస్ అంతా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కొంచెం బాస్మతి రైసే రేట్ తక్కువ, సోనా మసూరి రేట్ ఎక్కువ అనమాట. మురుకులు, మన మురుకులు ఇవన్నీ దొరుకుతాయి అనమాట. పప్పులు ఇవన్నీ కూడా ఐదు వందల ఎన్, అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు ఉంటుంది అర కేజీ ప్యాకెట్స్. ఇక్కడ రాశారు బఠానీలు కేజీ నాలుగు వందల ముప్పై రెండు ఎన్, అంటే రెండు వందల మూడు వందల రూపాయలు అనమాట. ఇక్కడ కూడా అంత ఐదు వందల నలభై కేజీ. సో ఇక్కడ రాసి ఉంచుతారు. మోస్ట్లీ మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటాయి అన్నమాట. సో పైన వచ్చేసి మనకి మసాలా పౌడర్లు అన్నీ అమ్ముతారు. ఇక్కడ కందిపప్పు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం మన పప్పులు అన్నీ ఉంటాయి. పప్పులు ఇక్కడ మినపప్పు కేజీ వచ్చేసి నాలుగు వందల ముప్పై నాలుగు.
ఈ స్టోర్కి మన వాళ్ళే కాదండి, జపనీస్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళకి మన ఇండియన్ ఫుడ్ అన్న మసాలాలన్నా చాలా ఇష్టం. వాళ్ళ కర్రీస్లోకి వేసుకోవడానికి కూడా తీసుకుంటారనమాట.
తర్వాత ఇక పలావ్ దినుసులు కావాలంటే కూడా ఉన్నాయి. పలావ్ దినుసులు మొత్తం అన్నీ ఉన్నాయి.
ఇదిగో చూస్తున్నారుగా, నేను చెప్పానుగా జాపనీస్ వాళ్ళు కూడా షాపింగ్ చేస్తూ ఉంటారని. సో వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారనమాట. జపాన్లో మనకి ఏంటంటే ఈ ఇండియన్ స్టోర్స్ మొత్తం అన్నీ కూడా నార్త్ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ రన్ చేస్తారండి. ఇక్కడ మనం మీరు చూస్తున్నారు కదా ఓనర్, ఆయన కూడా నార్త్ ఇండియన్నే. ఈ పంజాబ్, ముంబై ఆ ఏరియాస్ నుంచి వస్తారనమాట. స్వీట్స్ కూడా మోతిచూర్ లడ్డు, జాంగిరి ఇవన్నీ ఉంటాయి. ఇక రెస్టారెంట్ల విషయానికి వస్తే తమిళ వాళ్ళు ఎక్కువ రన్ చేస్తారు.
మేమైతే బియ్యము, తర్వాత గోధుమ పిండి, అలాగే సోయా చంక్స్ ఇవి తీసుకోవడానికి వచ్చాము. ఇంకా కొన్ని కావాల్సినవి చూస్తున్నాము. యాక్చువల్గా మేము ఎప్పుడు వెళ్ళే ఇండియన్ స్టోర్లో కన్నా కూడా ఇక్కడ కొంచెం అఫోర్డబుల్గా దొరుకుతున్నాయి. హాఫ్ కేజీ రెండు వందల యాభై చాలా బెటర్ అసలు. మన ఇండియన్ స్టోర్స్లోనే ప్రైజెస్ కొంచెం అఫోర్డబుల్గా ఉంటాయి. ఇవే మనం జపనీస్ స్టోర్స్లో కొంటే ఇంకా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అన్నమాట. నేను యాక్చువల్గా ఈ కీన్వా లేదా క్వినో అంటారు కదా, బయట కొన్నా రెండు వేలకి, ఇప్పుడు తెలిసి వచ్చింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి టీ పౌడర్లు ఇవన్నీ ఉంటాయి. ఈ సెక్షన్ అంతా కూడా టీ పౌడర్లు అవి అవన్నీ ఉంటాయి అన్నమాట. సో మేము అన్నీ కొనేసిన తర్వాత బిల్ ఎంత అవుతుందో మీకు చెప్తాను. ఇక్కడ మనకి బొట్టు బిళ్ళలు కూడా అమ్ముతున్నారు. అసలు ఫ్యాన్సీ షాప్లో ఉన్నట్టే ఉంది ఇక్కడ, చూస్తున్నారు కదా. చక్కగా అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర, తక్కువ ప్రైస్కి దొరుకుతున్నాయి అన్నీ. అది బెటర్ బెస్ట్ అనమాట. ఇగో మేమైతే ఇవన్నీ తీసుకున్నాం, ఎంత అవుతుందో చూడాలి. ఇన్స్టెంట్ పిండ్లు కూడా ఉన్నాయి, దోశ పిండి, ఇడ్లీ పిండి, కుల్ఫీ, తర్వాత రవ దోశ, రవ్వ ఇడ్లీ, ఉప్మా, ఇవన్నీ ఇన్స్టెంట్గా ఉన్నాయన్నమాట. పచ్చళ్ళు కూడా ఉన్నాయండి, టమాటా పచ్చళ్ళు, గోంగూర పచ్చడి. ఇవి రేట్ వచ్చేసి నాలుగు వందల ముప్పై రెండు, అంటే మూడు వందల రూపాయల వరకు ఉంటుంది అనమాట. క్యారెట్ అండ్ పచ్చిమిర్చి పచ్చడి కూడా అమ్ముతున్నారు. తర్వాత మ్యాంగో మ్యాంగో పచ్చడి, మ్యాంగో పికిలు, తర్వాత గ్రీన్ కొరియాండర్ చట్నీ, షెజ్వాను, ఇవన్నీ మనకి ఇదేది schezwan, all in one chutney, dates, tamarind, ఇవన్నీ సలాడ్స్కి వాటికి వీటికి వేసుకోవడానికి.
చింతపండు పులుసురా బాగుంది, మన కలర్ ఉంది.
చింతపండు
మేము ఎప్పుడు చింతపండు పులుసు తీసుకోవాలన్నా ఏంటో నల్లగా కనపడతాయి ఎప్పుడు. ఇక్కడ కొంచెం బెటర్గా ఉంది, సో ఇది తీసుకుంటున్నాం.
అన్నిట్లో కొంచెం ఖరీదైనవి బియ్యము, తర్వాత నెయ్యి అండి. నెయ్యి కంపెనీ బ్రాండ్ అని బట్టి అనమాట. అమూల్ అయితే కేజీ మూడు వేల ఎన్ను, అంటే దగ్గర దగ్గర రెండు వేల రూపాయలు. అదే జిఆర్బి అయితే అర కేజీ రెండు వేల ఎన్, అంటే పది ప పన్నెండు వందల రూపాయలు అనమాట. కానీ తీసుకోవచ్చు, క్వాలిటీ బాగుంటుంది. మొత్తం మన ఇండియన్ ప్రోడక్ట్సే కాబట్టి అంతా బాగుంటుంది, చక్కగా మనం తినొచ్చు. షాప్ ఓనర్ ఆయన. సో ఇక్కడ డెలివరీ ప్రైస్ అంతా కూడా ఎంత షాపింగ్ చేస్తే ఎంత ఫ్రీ అనేది చెప్తున్నారు. టెన్ థౌజండ్ ఎన్ షాపింగ్ అయినా టెన్ థౌజండ్ ఎన్ షాపింగ్ చేస్తే కనుక ఆన్లైన్ డెలివరీ ఫ్రీ అనమాట. సో ఆన్లైన్లో కూడా ఉంది, ఇందో బజార్ డాట్ కామ్ అని సర్చ్ చేస్తే మీకు కనపడుతుంది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కితనే దిన్ మే డెలివర్ కరేంగే?
डिलीवरी हो जाता है।
నెక్స్ట్ డే డెలివర్ చేస్తారంట. సో ఒకసారి check out the store, you will definitely like it. అంతా అఫోర్డబుల్గా ఉన్నాయి. సో మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అది ఇవి దీవాళీ కోసం తీసుకొచ్చారు. భలే ఉన్నాయి అసలు. అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
Three hundred, four hundred, ये कितना स्नैक्स कितना है?
త్రీ
तीन है ना, two hundred each, one two three, thirteen thousand six hundred हो गया तुम्हारा सब।
ఓకే.
బిల్లు మొత్తం ఎనిమిది వేల రూపాయలు అయిందండి. మాకు ఇవి టూ మంత్స్ అయినా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా మనం ఈ వీడియోస్ చేస్తామని డిస్కౌంట్ కూడా ఇచ్చారు. నేనేదో నా పాటికి మీ అందరికీ చూపిద్దామని వీడియో తీసుకుంటుంటే అడిగారు అనమాట. ఇంకా ఛానల్ కూడా చెక్ చేసి డిస్కౌంట్ ఇచ్చి వెళ్ళేటప్పుడు కొన్ని ఫ్రీ ఐటమ్స్ కూడా ఇచ్చి పంపించారు. సో టోక్యోలో ఉన్న వాళ్ళు ఈ స్టోర్ని విజిట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.